కెమెరామ్యాన్ శ్రీ ప్రణవితో Radha Manohar Das, ఒంగోలు. మా బంగారు తల్లి పట్టుకోరా తల్లి, అలా పట్టుకో అంతే, అలా పట్టుకో సరిగ్గా. రైట్. నేను ఒక్కొక్కరితో ఒక్కొక్క ఫోటో దిగలేను కాబట్టి నా కళ్ళు ఎటు పెట్టాలో చెప్పండి అంతే. మీరు సెల్ అని ఎటన్నా పెడతారు, నేను కళ్ళు ఎటు పెట్టాలి? అది అది రైట్. ఎటు చూడాలి చెప్పండి,
జాగ్రత్తగా వీడియో.
ఎటు చూడాలి చెప్పండి అంతే. అది నాన్న అందరూ అన్నీ తీసుకుని వెళ్ళండి, కార్డు, పేపర్లు, స్టిక్కర్లు, స్నాప్లు, ఎందుకంటే మీరు తోపులు.
ఫోటోది ఫోటోది అమ్మా అందరికి.
ఇవన్నీ పెట్టడానికి ఉన్నాయి గ్రూపులు. సంతోషం.
వీడియోనే తీయమన్నారా?
దిగుదామా? ఈ సందర్భంలో ఇగో నాన్న, ఈ పిల్లకి హెల్త్ బాగాలేదు, నువ్వు అలా ఉండు తల్లి.
నువ్వు నిలబడి తీస్తాను.
హరే కృష్ణ. మన హైందవ ధర్మం కోసం నిరంతరం కృషి చేసేటువంటి తల్లులు చెల్లెళ్ళు చాలామంది ఉన్నారు. అందులో బంగారు తల్లి సనాతని సోల్జర్స్ అని ఒక ఛానల్ పెట్టి శివాజీ గురించి, సంభాజీ గురించి, లవ్ జిహాద్ గురించి ఇలా చాలా విషయాల్ని భయం లేకుండా, భయపెట్టినా కూడా ధైర్యంగా ఎడ్యుకేట్ చేస్తూ ఉంది హిందువుల్ని. ఈ ఛానల్ని, ఇటువంటి ఛానల్స్ని ప్రోత్సహించవలసిన బాధ్యత మనకుంది. ధర్మం కోసం, దేశం కోసం ఇటువంటి ఛానల్స్ని మనం సబ్స్క్రైబ్ చేసుకోవాలి. తద్వారా చేసే వాళ్ళకి మనం ఓహో మన వాళ్ళు మన వెనకాల ఉన్నారండి అని ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. మీరు ఆ దిశగా మీ ప్రయత్నం మీరు చేసి ప్రోత్సాహం ఇస్తారని, ధర్మం కోసం సమయం, సలహాలు కూడా ఇవ్వండి, ఇస్తారని ఆశిస్తాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్. జై శ్రీరామ్. రైట్.
దాని వెనకాల మేము కూడా ఉన్నామని చెప్పండి సార్.
అది అది రైట్ నాన్న, ప్లీజ్ మమ్మల్ని అర్జెంటుగా పంపించేస్తే నెల్లూరు వెళ్ళాలి, సాయంత్రం పల్లెటూరులో లెక్చరు.